పిండి ఒక కప్పు నెయ్యిలో ఈ పిండి వేసుకోవాలండి. పిండి వేసి కలపాలా. ఉంట కట్టకుండా ఒక గ్లా ఒక కప్పు నెయ్యిలో ఇది కలుపుకోవాలా. ఉంట లేకుండా కలుపుకోవాలండి. చక్కెర ఉడకాల బాగా. కరిగిపోయిందండి అంతా, ఉంట లేకుండా తీసి ఇంకొక కప్పు నెయ్యి కాంచుకోవాలండి, వేడి చేసుకోవాలా. ఇంకొక కప్పు నెయ్యి అండి, ఇట్లా వేడి చేసి పెట్టుకోవాలి. మన గులాబ్ జామ్ పాకం రావాలండి. లైట్ ఉంది
పర్లేదు.
మనం కలుపుకునే పిండి శనగపిండి నెయ్యిలో పోయాలండి, పోసేయాలండి ఇట్లా. ఇప్పుడు కలదిప్పాలండి సాలీకుండా, అడుగు అంటుతుంది లేకుంటే. బాగా తిప్పుతున్నారండి అడుగు అంటకుండా. మైసూర్ పాకు అడుగు అంటుతుంది.
ఇప్పుడు నెయ్యి పోయాలండి. అడుగంటుతున్నప్పుడు కొంచెం నెయ్యి పోసుకోవాలా. ఈ సై ఈ సైడు స్టవ్ మీద కాగిన నెయ్యి పోయాలా. కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలపాలా, ఇట్లా ఇట్లా కలపాలా. స్టవ్ సిమ్లోనే ఉండాలండి, ఎక్కువ మంట పెట్టకూడదు. ఎక్కువ పెట్టుకోవద్దండి, సిమ్లోనే పెట్టుకోవాలా, లేదంటే అడుగు అంటుతుంది. మాడిపోయే అవకాశం ఉందండి ఎక్కువ మంట పెడితే. అట్లనే తిప్పుకోవాలా. మీడియం సై మీడియంలో పెట్టుకోవాలండి మంట. మళ్ళీ అడుగు అంటుతుంది అన్నప్పుడు మళ్ళీ నెయ్యి పోసుకోవాలండి కొద్దిగా. లేకుంటే అడుగు అంటుతుంది. అడుగు అంటుతుంది అన్నప్పుడు నెయ్యి పోసుకోవాలా కొద్దిగా. పోసుకుంటూ తిప్పుతుండాలా, ఇట్లా గంటతో తిప్పుతానే ఉండాలండి. కొద్దిగా పాలపొడి వేచ్చండి. ఒక కప్పుకు ఒక స్పూన్ పాలపొడి. ఎవరు వేయరు పాలపొడి, టేస్ట్ కోసం పాలపొడి కొద్దిగా ఒక స్పూన్. నేను పాలపొడి వేసుకుంటానండి, ఎవరు వేయరు, నేను వేసుకుంటా పాలపొడి. ఇప్పుడు ఇప్పుడు నెయ్యి వేసినాక అంతా ముక్కాలు భాగం ఉడికినాక ఈ పాలపొడి వేయాలండి. ఫస్ట్ వేయకూడదు పాలపొడి, లాస్ట్ వేయాలా, లేకుంటే ఆ స్మెల్ ఆ టేస్ట్ పోతుందండి. పాలపొడి స్మెల్ రావాలంటే లాస్ట్ని వేసుకోవాలి.
మళ్ళీ అంతా నెయ్యి వేసిందండి దీంట్లో. నేను నెయ్యి అంతా పోసిన, రెండు కప్పులు పట్టిందండి నెయ్యి. ఒకటి పిండికి రెండు కప్పుల నెయ్యి. బాగా తిప్పాలండి, అడుగు అంటుతుంది లేకుంటే. మైసూర్ పాక్ అనంగా ఇంకా తిప్పడమే. మీరు పాలపొడి వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. నేను వేసుకుంటా పాలపొడి స్మెల్ కోసము, బాగుంటుంది పాలపొడి వచ్చే కొద్దిగా కొద్దిగా వేసుకోండి, బాగుంటుంది. నెయ్యి వేసిన మాడిపోతుంది. బాగా తిప్పాలండి ఇట్లా. నెయ్యి ఇంకా కొద్దిగా పడుతుందండి నాకు. ఇంకా కొద్దిగా వేసిన.
మీకు గట్టిగా కావాలంటే గట్టిగా చేసుకోండి, మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చండి. ఇది గట్టిగా కావాలంటే కొంతసేపు ఉడకనియాల. మనకు స్మూత్గా మెత్తగా ఉండాలంటే కొంచెం ఇట్లా వచ్చానే దించేయాలండి. మనకు పొరలు పొరలు వచ్చానే ఇట్లా రావాలండి అంతా. మీకు గట్టి కావాలంటే ఇంకొక ఒక నిమిషం ఉడకనియండి. బాగా బొర్రలు బొర్రలు పొరలు పొరలు వస్తుంది మైసూర్ పాకు. అయిందండి. ఇంకా వేచ్చా గిన్నెలు వేచ్చానా చూడండి, దీంట్లోకి వేచ్చానండి గిన్నెకు. మీరు ప్లేట్ అయినా వేసుకోవచ్చండి, కొద్దిగా ఉందని నేను గిన్నెలో వచ్చానండి. మీకు మైసూర్ పాకు ప్లేట్ పెద్దది ఉంటే పెద్ద ప్లేట్లో వేసుకోండి. ఇదండి. కొంచెం మీకు గట్టిగా కావాలంటే కొద్ది
ఓకే.
ఇట్లా దీనికి వేసేసిన నేను కొంచెం ఆరినాక తీసేస్తాను.